ఎన్నికల వరకే రాజకీయాలని, ఆ తర్వాత రాష్ట్ర అభివృద్ధే ముఖ్యమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అందుకే ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాను కలిసి సహకరించాలని కోరినట్లు తెలిపారు. గ్రూప్ వన్ పోస్టుల భర్తీని అడ్డుకోవడానికి కొందరు ఎత్తులు వేస్తున్నారని, వారి ఆటలు సాగనివ్వరని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ముప్పై ఆరు నెలల్లో మూసీ నదిని అభివృద్ధి చేసి చూపిస్తామని, అదే తమ పాలనకు నిదర్శనంగా నిలుస్తుందన్నారు. భారసకు చరిత్ర ఉంది గాని భవిష్యత్తు ఉండబోదని సీఎం వ్యాఖ్యానించారు.
రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షాలను కోరినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. కేంద్ర రాష్ట్రాలు సత్సంబంధాలు కొనసాగించాలన్న ఆలోచనతోనే కలిశామని, వారు కూడా సానుకూలంగా స్పందించారన్నారు. ఢిల్లీలోని తన అధికార నివాసంలో విలేకరులతో సీఎం రేవంత్ రెడ్డి ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. గత కేసీఆర్ ప్రభుత్వం కేంద్రంతో ఘర్షణ వైఖరి అనుసరించడం వల్ల రాష్ట్రానికి తీరని నష్టం జరిగిందన్నారు. కాళేశ్వరం, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ తప్ప ప్రజలకు మరేమీ గుర్తుకు రాకూడదనే ఉద్దేశంతో కేంద్ర పథకాల్ని పక్కన పెట్టారన్నారు. ప్రతిష్ట పెంచుకోవడానికి చేసిన ఆ మూడు పథకాలే కేసీఆర్ ను దెబ్బతీశాయన్నారు. ఫోన్ ట్యాపింగ్ వల్ల ప్రయోజనం ఉంటుందని తాను అనుకోవడం లేదన్నారు. అన్ని ఫోన్లు ట్యాప్ చేసి చివరకు కేసీఆర్ ఏం చేయగలిగారన్నారు. అలాంటి తప్పుడు పనులు చివరకు వాళ్లనే మింగేస్తాయన్నారు. మంత్రివర్గ విస్తరణ ఫలానా తేదీన చేపడతామని తాను ఎప్పుడూ చెప్పలేదన్నారు. ఆ విషయాలు ఏఐసీసీ అధ్యక్షుడి పరిశీలనలో ఉన్నాయన్నారు. గ్రూప్ వన్ పరీక్షల్లో అభ్యర్థుల నిష్పత్తిని ఒకటి ఇష్టు వందకి మార్చే ప్రశ్నే ఉత్పన్నం కాదన్నారు. ఇప్పుడు మారిస్తే కోర్టు ఐదు నిమిషాల్లో కొట్టేస్తుందన్నారు. గ్రూప్ వన్ పోస్టుల్ని భర్తీ చేయకుండా అడ్డుకోవడానికే కొందరు ఈ ఎత్తులు వేస్తున్నారన్నారు. ఒక పరీక్షకు మరోటి అడ్డు రాకుండా జాబ్ క్యాలెండర్ తయారు చేస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకు మార్కుగా మూసీ నదిని అభివృద్ధి చేయాలనుకుంటున్నామని రేవంత్ రెడ్డి తెలిపారు. గండిపేట నుంచి రింగ్ రోడ్డు వరకు సుమారు యాభై ఐదు కిలోమీటర్ల పొడవునా అభివృద్ధి చేస్తామన్నారు. నీటి అవసరాలు తీర్చడానికి గోదావరి, కృష్ణా నుంచి గండిపేటకు పదిహేను టీఎంసీలు తరలించేలా పెద్ద లైన్ వేస్తామని, ఇందుకోసం త్వరలో టెండర్లు పిలుస్తామని చెప్పారు. ఇప్పటికే లండన్ థేమ్స్ నదిని చూశామని, వచ్చే నెలలో జపాన్, కొరియాకు వెళుతున్నామన్నారు. నదికి రెండు వైపులా ఉన్న ఆక్రమణల్ని తొలగించి భూమిని అందుబాటులోకి తెస్తామన్నారు. ప్రస్తుతం అక్కడ పదివేల ఐదు వందల నిర్మాణాలు ఉన్నాయని, వాటిని ఖాళీ చేయించి వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు లేదా పరిహారమిస్తామన్నారు. ఈ మార్గంలో పైన మెట్రో రైల్ వెళ్లేలా డిజైన్ చేస్తున్నామన్నారు. ఇందుకోసం రెండు అంతర్జాతీయ కన్సల్టెన్సీ సంస్థల్ని ఎంపిక చేశామన్నారు. మొత్తం ముప్పై ఆరు నెలల్లో ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలన్నది తమ ఉద్దేశ్యమన్నారు. ఆరోగ్యశ్రీకి సంబంధం లేకుండా త్వరలో కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు. రాష్ట్రంలో వరి పండించే రైతులకు ఐదు వందల ప్రోత్సాహకం ఇస్తామన్నారని, ఈ నిర్ణయంతో సన్నవడ్ల సాగు పెరుగుతుందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని, బడ్జెట్ సమావేశాల తర్వాతే ఆలోచిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ప్రజల్లో మంచి బలమున్న కాంగ్రెస్ నాయకులంతా ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా బాధ్యతలు చేపట్టడం వల్ల లోక్సభ ఎన్నికల్లో కొత్త వారిని ఎంచుకోవాల్సి వచ్చిందన్నారు. ప్రజల్లో గుర్తింపున్న నాయకులు, అభ్యర్థులు ఉండడం వల్లే భాజపాకు ఎక్కువ సీట్లు వచ్చాయన్నారు. ఈవీఎంలను తారుమారు చేయడానికి అవకాశం ఉందనిపిస్తోందని అభిప్రాయపడ్డారు. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద ఉంచినప్పుడు పెద్దగా బందోబస్తు ఉండదని, అక్కడ అవకతవకలు చేయడానికి అవకాశముందని వ్యాఖ్యానించారు. లోక్సభలో భారాసకు ఒక్క సీటు కూడా లేదని, ఆ పార్టీకి చరిత్ర ఉందిగానీ భవిష్యత్తు లేదన్నారు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ పదవులకు గత భారాస ప్రభుత్వం, అలాగే తమ సర్కార్ చేసిన సిఫార్సులన్నింటినీ రద్దు చేసి కొత్తగా ప్రతిపాదనలు పంపుతామని, దానివల్ల సమస్యలన్నీ పరిష్కారమవుతాయన్నారు.